Welcome to MAHA LEAKS NEWS. ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ 12వ వార్షికోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆరిలోవ సర్కిల్ ఇన్స్పెక్టర్ గోవిందరావు మరియు పెందుర్తి వెంకటాద్రి వాకర్స్ క్లబ్. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ 12వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరిలోవ సర్కిల్ ఇన్స్పెక్టర్ జి గోవిందరావు పాల్గొన్నారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కార్యక్రమానికి పెందుర్తి వెంకటాద్రి వాకర్స్ క్లబ్ వారి సహకారంతో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశామన్నారు. గుహికా శ్రీ ఆద్య పుట్టినరోజు సందర్భంగా మరియు corporate lawyer Reddy Pavan, retired railway employee Ramana, railway employee Gokada Srinu, Adduri Bangaramma trust సభ్యుల సహకారంతో 500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. మెడికవర్ హాస్పిటల్ వారిచే 100 మందికి పైగా జనరల్ ఫిజిషియన్ టెస్టులు, గుండెకు సంబంధించిన ఈసీజీ టెస్టులు చేయడం జరిగిందని అన్నారు. ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో 25 మంది రక్తదానం చేశామని అన్నారు. ముఖ్య అతిథి అయిన సిఐ గోవిందరావు మాట్లాడుతూ, వెంకటాద్రి వాకర్స్ క్లబ్ వారికి ఇలా ఒంటరి వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పగానే అందరూ నా మాట కాదనకుండా సేవా దృక్పథంతో ముందుకు వచ్చి 42 మందికి 12 రకాల నిత్యావసర సరుకులు మరియు పళ్ళు పంపిణీ చేయడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. అదేవిధంగా ట్రస్ట్ సేవల గురించి గత 4 సంవత్సరాలుగా నేను చూస్తున్నానని, హరి ఇంత చిన్న వయసులో ట్రస్ట్ స్థాపించి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయమని అన్నారు. అనంతరం ట్రస్ట్ చైర్మన్ హరిని ట్రస్ట్ సభ్యులు ఘనంగా సన్మానించారు.
కాదు, 500 మందికి అన్నదానం చేస్తున్నాము. అదేవిధంగా మెడికవర్ హాస్పిటల్ వారిచే గుండెకి సంబంధించిన ఈసీజీ టెస్టులు, జనరల్ ఫిజిషియన్ టెస్టులు కూడా ఉచితంగా చేస్తున్నాము. అదేవిధంగా ఏఎస్ రాజా బ్లడ్ క్యాంప్ వారిచే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా మేము ఈరోజు చేయడం జరుగుతుంది. బ్లడ్ గురించి చెప్పాలంటే మా ట్రస్ట్ నుంచి ఇప్పటికీ 1200 మంది రక్తదానం చేసాం. ఈ సిఏ గారి గురించి నేను చెప్పుకోవాలి, ఎందుకంటే ఆయన నాకు ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న టైంలో నన్ను మండలంలోని ఎవరిని పిలలేదు, నన్ను ఒక్కరిని పిలిచి డిపార్ట్మెంట్ ద్వారా సన్మానం చేసి మాలాంటి యువత ముందుకు రావాలని మాలాంటి వాళ్ళని ప్రోత్సహించిన గొప్ప వ్యక్తులు సిఏ గోవిందరావు గారు. కరోనా కష్టకాలంలో నేను ఆయనతో మీడియాలో చేస్తున్నాను. నేను ఎఫ్టీపీ న్యూస్ అని నా మీడియాలో, నా ఓన్ మీడియా, అలాంటి మీడియా ఛానల్లో ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్ న్యూస్ ఉందంటే సిఏ గోవిందరావు గారిదే ఉంటుంది అందులో.
ఈ వేదిక పైన ఉన్నటువంటి సిఐ గారికి, అలాగే ఈ ట్రస్ట్ని ఒక బాధ్యత తీసుకుని నడిపించినటువంటి సార్కి, అలాగే మిగతా వ్యక్తులకి, ప్రతి ఒక్కరు కూడా, మీడియా వారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం అనేది, సేవా కార్యక్రమం అనేది చాలా అరుదైంది, తక్కువ ఏం చేస్తారు కానీ చాలా తక్కువ. ఈ బాధ్యత తీసుకొని చేయడం అనేది ఒక కళ. ఆ కళని నెరవేర్చి ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా అరుదు.
అంచేత చక్కన ఈ కార్యక్రమానికి మా సిఏ గోవిందరావు గారు మాకు ఈ వాకర్స్ క్లబ్ తరపు నుంచి సంతోషం, మా ప్రెసిడెంట్ గారు కూడా రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా చక్కగా చురుకైన పాత్ర పోషించడం చాలా మంచిది. అలాగే మా సిఏ గారు ఏంటంటే ఎవరికైనా సరే డొనేషన్ ఇచ్చేటప్పుడు మనం అందరూ కూడా ఏకధాటిగా ఒక మాట మీద ఉండి 10 మందికి ఉపయోగపడే విధంగా చేద్దాం ఉద్దేశంతో మాట నిర్ణయం తీసుకుంటే ఆ మాటకి మేమందరం కట్టుబడి ఏ విధంగా చేస్తే బాగుంటుంది చెప్పేసి ఆర్గనైజింగ్ అనేది నాకు అబ్జెక్టే. నేను బాధ్యత తీసుకొని ఏం చేయాలని చెప్పనంటే దాని ప్రకారంగా నేను ఆ ఐటమ్ చేయటం కానీ ఏం చేయాలని చెప్పేసి ఐటమ్ లిస్ట్ కానీ నేనే దగ్గర ప్యాక్ చేయించి మా సొసైటీ అమౌంట్ నుంచే కానీ అవన్నీ కూడా నేను ఏర్పాటు చేసి ఒక వెహికల్ పెట్టి మీకు ఇక్కడ తేవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం మరిన్నో చేయడానికి కూడా మేము ఉత్సాహంగా ముందుకు వస్తాం. తప్పని పరిస్థితి, భగవంతుడు మాకు ఆరోగ్యం, ఆ మిగతా వాళ్ళకి ఆ యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల మేము ప్రతి ఒక్కరు ముందుగా ఉంటాం. ఆ కార్యక్రమానికి మేము ఎప్పుడు కూడా మేము నాంది పలుకుతాం తప్పకుండా. ఈ కార్యక్రమానికి మా అసోసియేషన్ తరపు నుంచి మిగతా పెద్దలు, మా తల్లి లాంటి వాళ్ళు, వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, ప్రధాన నమస్కారాలు తెలియజేసుకుంటాము. ఇలాంటి కార్యక్రమం ఇల్లు చేద్దామని చెప్పేసి ముందుగా మేము తప్పకుండా ఉంటాం. మా వంతు సాయం తప్పకుండా మీరు చేస్తారు. ఇదే కాదు, ఏ కార్యక్రమం ముందుకు వస్తుంటాం. సంతోషం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా సంతోషం.
స్టేట్లో లాస్ట్ వరకు గ్రీన్ డిస్ట్రిక్ట్గా మిగిలింది విజయనగరం డిస్ట్రిక్ట్ అంటే క్రెడిట్ గోస్ టు మీడియా. ఎందుకు అంటే ప్రతి చిన్న పని హైలైట్ చేశారు మాకు ఇక్కడ. ఆవిడ కోపం. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే మీరు ఎంతో కష్టపడుతున్నారు, కోఆపరేట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తారు. కోఆపరేట్ చేయలేదనుకో మన ముందుకు వెళ్ళబుద్ది కాదు. ఆ రోజు మేము సర్వీసు స్టార్ట్ చేసినప్పుడు చిన్న ఇష్యూని కూడా హైలైట్ చేస్తూ ప్రశ్నలు రాయబట్టి ఇంకా సర్వీస్ చేయాలని మాలో ఉండి ఆటోమేటిక్గా జిల్లాలో తల్లి రాజకుమారి ఐపీఎస్ డిఐజీ, ఆమె సర్వీస్ ఎప్పటికీ మర్చిపోలేం. జిల్లా మొత్తం మీద ఒక ఐపీఎస్ కేడర్లో ఉండి తెల్లవారు 5 గంటలు చూసినా ఎక్కడ ఉండేది, రాత్రి 12 గంటలు చూసినా ఎక్కడ. కరోనాలోనూ ఆవిడ సర్వీస్ ఎంటైర్ ఏపీలో ఎవరు చేయలేదు నాకు తెలిసి. అంత సర్వీస్ చేసింది. ఆవిడకి చూసి ఇన్స్పిరేషన్ అయ్యి మేము చేసాం సకలైతే ఒక మీడియా మిత్రులు మాకు హైలైట్ చేపట్టి ఇంకా చెయ్యాలనే కుతూహలం వచ్చింది. అంటే విసుగును కూడా ఎవరు తీసుకున్నాం అంటే మీడియా ప్రతిదీ కొత్త వలస పోలీసులు బాగా ఇచ్చేశారు కాబట్టి ఇంకా చేయాలని 100% మేము సక్సెస్ అంటే మీడియాది. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పండి, కరోనా దాట్ అయిన తర్వాత చెక్ పోస్ట్ పెట్టాం. ఇది ఎప్పటికీ మర్చిపోలేను నేను. చెక్ పోస్ట్ పెడితే స్టార్టింగ్ ఇష్యూ స్టార్ట్ అయ్యే గొడవలు మా కానిస్టేబుల్ తొందరపడి ఒక వ్యక్తిని జస్ట్ కరపోలేకంటే దాన్ని హైలైట్ చేస్తారు. ఒక వ్యక్తులు హల్చల్ చేశారు. ఇందులో మన వాట్సాప్లో పెడితే ఇంకా వాట్సాప్లో వచ్చి సర్వీస్ టైంలో ఏంటి మచ్చ అనేది ఎంత మంచి చేస్తున్నా మన క్రెడిట్ పోతుందని ఇమ్మీడియట్గా సస్పెన్షన్ రెడీ చేశారు కానిస్టేబుల్ మా అధికారులు.
అప్పుడు సాయంత్రం తీసుకెళ్ళి డిఐజీగా తీసుకెళ్తే ప్రెస్ వాళ్ళు కూడా వచ్చారు, రారు, అది అవసరం ఉంది సార్, మీరు సర్వీస్ చేస్తున్నారు, మీకు ఇలా మేము ఇంటికి వద్దని మీరు వచ్చినా బాగుండదు, మేమేదో చెప్పించాం అనుకుంటున్నాం, లేదు సార్ మీరు వద్దన్నా కానీ మా వాళ్ళు కారు కట్టుకుని డిఐజీ గారి కరోనా టైంలో ఈ 7 70 టైంకి డిఐజీ గారి ఆఫీస్కి వచ్చి డిఐజీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను కూడా మర్చిపోయాను సార్, ఆ కానిస్టేబుల్ మీరు ఏదో అనుకున్నారు అని అతను ఒక మంచి సర్వీస్ చేసిన ఆ ఫోటోలు తీసి ఒక పేపర్ ఐటమ్ చూపించారు. అదే ఏ కానిస్టేబుల్గా సస్పెన్షన్ రెడీ అయ్యారో ఆ కానిస్టేబుల్ ఒక రోజు ఎవరో ఒక వ్యక్తి పర్సన్ 30,000 పోతే ఆ తెచ్చి ఆ వ్యక్తిని ఫైండ్ అవుట్ చేసి డబ్బు ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చారు, పర్సన్ ఫోటో చూసి మేము మర్చిపోయాం, చేసిన ఆడే మర్చిపోయాడు ఎవరో మా కానిస్టేబుల్. ఆ రోజు ఆ ఫోటో చూపించి డిఐజీని చాలా కన్వే చేశారండి. సార్ ఎంత సర్వీస్ చేశాడు సార్ ఆ వ్యక్తి, ఈ రోజు కూడా అక్కడ జరిగింది వేరు, మీడియా ప్రసంగం వేరు అని అది అటువంటి కాదు, చాలా మంచోడు సార్ ఆ వ్యక్తిని మీ చేతి అన్యాయం చేసిందంటే వేల మాటలకే మా టీచర్ కన్వే అయితే సస్పెండ్ కనీసం మేము కూడా ఉన్నదంటే కేట్ గోస్ టు మా కొత్త మీడియా. ఆ రోజు అక్కడ స్టార్ట్ అయింది మా జర్నీ కరోనా. అక్కడి నుండి కరోనా ఉన్నంత కాలం చాలా యాక్టివ్గా చేయగలిగామంటే వాళ్ళ ప్రోత్సాహం ఉండబట్టే మేము చేయగలిగాం. అలాగే కొత్త వాళ్ళ ప్రజలు కూడా చాలా మంచి వ్యక్తులు, ఏదైనా అంటే ముందు ఉంటారు, చాలా ఏ పని చేద్దామని ముందు ఉంటారు. 2 years కొత్త వాళ్ళు చేసామని 2 years చేసింది అనిపించింది మాకు. అంత సర్వీస్ చేసాం. కోవిడ్ టైంలో చేసాం. కోవిడ్ టైం అంటే చాలా క్రిటికల్ ఏరియాలో కూడా ఏ మాట మాట్లాడుతున్నారు డాక్టర్ మేడం ఎక్కడున్నారు, పిహెచ్ డాక్టర్ యంగ్ ఆవిడ,
కాకినాడ సార్.
కానీ ఏం పేరు మేడం పేరు మణికుమార్.
మణికుమారి.
నిజంగా మేము కాదండి, మండల స్థాయిలో ఆవిడ సర్వీస్ చేసింది, ఆవిడ చేసింది. మీ సర్వీస్ చేస్తే ఒకటే చెప్తుంది సేమ్ గారు అంటే ఆమె యాక్చువల్గా బార్డర్ అవతల ఉండేది, ఆమె మేడం పెందుర్తి మండలం మనకు కొత్త బార్డర్లో ఉండేది. గేట్ ఆవిడ కూడా మేము దాటిన ఆవిడ కూడా నడుచుకొని వచ్చేది. చిన్న పిల్లలు, కరోనా టైంలో చిన్నపిల్లలు తల్లి వస్తారు బయటికి, మీరు ఏం భయపడకండి, ఎనీ టైం నేను ఉంటాను, మీరు సర్వీస్ చేస్తున్నారు, మీకు ఏ టైం మీకు మిడ్ నైట్ ప్రాబ్లం నాకు చెప్పండి వస్తాను, ఒక సిస్టర్ వస్తాను, నో ప్రాబ్లం. అలా వెన్నుంటే అధికారులకు కానీ ఎక్కడ మేడం ఆ ఏరియాలో కొంచెం కంప్లైంట్ వెళ్ళాలంటే ఇమీడియట్గా వెళ్ళేదాన్ని. వాళ్ళు కాదు మేడం అడిగే టెస్టులు చేశారు. నిజంగా కరోనా పోలీసు మన వైద్య మీరంతా డాక్టర్స్ ఏం సర్వీస్ చేశారో అందరికీ తెలిసిందే. ఎస్పెషల్లీ వయసు మీరిన తర్వాత ఇటువంటి సేవా కార్యక్రమాలు వస్తాయి. అంటే ఎవరైనా కొన్ని కోరికలు తీరు అనకూడదు, కొన్ని అయిన తర్వాతే పరిమిత వయసు 30 దాటిన తర్వాత మనం ఆలోచించే మైండ్ వస్తుంది. అప్పటి నుంచి సేవా కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. కానీ చిన్న వయసులో స్టార్ట్ చేశాడు. నేనేం ఆయన అప్రిషియేట్ చేసేది ఏంటంటే ఆయన డబ్బున్నాడు ఏం కాదు, అలాగనే జాబ్ చేస్తున్నాడు కాదు, వ్యాపారం చేస్తున్నాడు కాదు. ఈ ట్రస్ట్ పెట్టే నెల నెల ఎలా ఇవ్వగలుగుతామంటే సార్ ఆ దేవుడి మీద నమ్మకం, నేను పెట్టాను, స్టార్ట్ చేశాను, అదే అవుతుంది సార్ అన్నాడు. ఆయన తన కాన్ఫిడెన్స్ గ్రేట్ కాదా?
ఎంతో మన జేబులో 1000 రూపాయలు ఉందంటే ధైర్యంగా తిరుగుతాం, జేబులో రూపాయి లేకుండా బయట తిరగలమా? తిరగలేం. అలా ఆ రోజు ఏది లేకపోయినా ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసి ట్రస్ట్ని తీసుకెళ్తూ నెల నెల మరి ఎలా ఇస్తావంటే, సార్ నేను ఫిక్స్ అయిపోయాను ఇవ్వడానికి, ఆ దేవుడు నాతో చేయిస్తున్నాడు, నేను అనుకుంటున్నాను కానీ ఆ నెల ఎవరో స్పాన్సర్ చేస్తున్నారు, ఎవరు చేయకపోయినా ట్రస్ట్ ఆగదు. నేను ఆ భరోసా ట్రస్ట్ పెట్టాను సార్. ఒకరు చేస్తారని కాదు, చేస్తే దేవుడు మనకు రూటు, మనం ఒక స్టెప్ వేస్తే రూట్ దేవుడే చూపిస్తారని నమ్మకం నాకు ఉంది. ఈ రోజు అలాగే కనిపిస్తుంది సార్. ఓ ఎవరు రాకపోతే ఆ మంత్ నేనే స్పాన్సర్ చేసుకుంటాను. ఆ కాన్ఫిడెన్స్ ఎవరికైనా వస్తుందా? రాదు. అంటే మంచి మనసు ఉండాలి. డబ్బులు అందరూ సంపాదిస్తారు, పేరు కీర్తి అందరూ సంపాదిస్తారు. అటువంటి మనసు, ఇటువంటి సర్వీస్ చేయాలని ఇది అందరికీ మీరు నేను ఆయన ముద్దు పెట్టాలి అందరికీ. అందరికీ మన అవడం కాదు, హరి అనగా ఒక ఇది ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు భారమైన రోజులు ఇవి. ఏ కొడుకు కూడా తల్లిదండ్రులు చూడ, మన జన్మ తల్లిదండ్రులు ఇస్తే మనం చెప్పుకుంటే వాళ్ళు పెట్టిన భిక్ష మనది. ఈ సొసైటీకి పరిచయం చేసింది ఎవరు? తల్లిదండ్రులే. ఈ రోజు మీ స్థాయికి వచ్చిన వరకు ఉంటూ తల్లిదండ్రులు, కానీ వాళ్ళనే మర్చిపోతున్నాం. భార్య వచ్చిన తర్వాత భార్య మోగిలి కూడా లేడీస్ అనట్లేదు, పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ స్వార్థంతో మన ఫ్యామిలీ చూసుకుంటున్నాం, మన పై ఫ్యామిలీ వదిలేస్తున్నాం. మనకు జన్మిచ్చి మనకి వాళ్ళు వదిలేసి మనం మన పిల్లలు స్టార్ట్ చేస్తున్నాం. అలాంటి రోజుల్లో వాళ్ళందరికీ సొంత పిల్లలు చేయకపోయినా ఆయన అందరికీ ఆదర్శంగా తీసుకునే విధంగా చేస్తే మనసా వాచా కర్మ నీ దగ్గర నేను ఎప్పుడు చిన్నానే, మా అందరికన్నా పెద్ద మనసు ఉన్నాడు నువ్వు. మా వెంకటాద్రి క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రామ్కి నాదేం కాదండి, సీఏగా చెప్తారు, క్రెడిట్ నాకు రాకూడదు, క్రెడిట్ మా వెంకటాద్రి క్లబ్. ఒక్క మాట చెప్పాను అందరికి, ఇలా చేద్దాం అంటే సార్ మంచి కార్యక్రమం చేద్దాం, నాకన్నా ఆలే. నేను ఫ్రాక్షన్ ఆఫ్ 5 సెకండ్స్ ఎక్కువ మాట్లాడలేదు. చేద్దామా అంటే నువ్వు అనలేదు, టక్కటక్కడ డబ్బు ఎలాగో చేతులు అక్కడ అన్ని ఆలోచిస్తారు. నేను పేరుకి ఉన్నాను తప్ప నేను చేసేది అంత ఏమైనా స్పాన్సర్ క్రెడిట్ గోస్ టు మా Venkatadri walkers club, not only CA, to credit go to club. Club సభ్యులందరూ కూడా మా ఇదే కాదు, మా వాళ్ళు చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, మంచి మనసు ఉన్నారు, సర్వీస్ మోటివ్ ఉన్నోళ్ళు ఉన్నారు. అందరూ ఒక తాటి మీద తెచ్చాం, కానీ ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఏది మనతో రాదు, డబ్బులు మనతో వస్తాయా? ఏది రాదు. మనం చేసే కార్యక్రమం మన పేరే, మనం చనిపోయిన తర్వాత పలానా ఇప్పుడు మేడం లేరు ఇక్కడ. ఆ టీం తరఫున ఏదైతే మీ ఫర్ ద పీపుల్ చారిటబుల్ కమిటీ సభ్యులందరికీ మా వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇటువంటి సర్వీస్ ఉండాలి అందరికీ రావాలి. ఇందులో మీ ట్రస్ట్ అంతా యంగ్స్టర్స్, నాకు ఆశ్చర్యం అంటే అదే, మిగతా దాంట్లో సర్వీస్ కొంచెం ఏజ్ అయినా ఉంటారు, మీకంత యంగే ఉన్నారు. నిజంగా మరి ఆ దేవుడు కలయికో లేకపోతే మీ మోటివేషన్ కానీ కొత్త వాళ్ళకి మంచి పేరు తెస్తారు మీరు. ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ.